ఓం శ్రీమాత్రే నమః. ములుగు జిల్లా ఏటూరు నాగారం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్రం. ఇక్కడ పిల్లలు కాని వారికి ఆరోగ్య సమస్యలకు నరసింహస్వామి నాభి నుండి ద్రవం కారుతుంది. ఆ ద్రవాన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి, సంతానం కాని వారికి ఇస్తారండి. ఈ ప్రసాదం తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. నాకు తెలిసిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రసాదం తిని సంతానం కలిగింది. వాళ్ళు నాకు చాలా పరిచయము. వాళ్ళు నా ముందే వాళ్ళు ప్రసాదం తీసుకున్నారు, తిన్నారు. ఆ పురోహితుడు చెప్పిన పద్ధతులన్నీ పాటించారండి. పాటించి సంతాన భాగ్యం పొందారు. ఇది జరిగిన సంఘటన ఇప్పటిది కాదండి, చాలా సంవత్సరాల కిందట జరిగింది. వారికి తొమ్మిది సంవత్సరాలైందండి సంతానం కాక. ఇక్కడికి వెళితే సంతానం కలుగుతుంది అని నా స్నేహితురాలు చెప్పింది. చెప్పడం వలన అక్కడికి వెళ్ళామండి. అక్కడికి వెళితే ఆ పురోహితుడు ఇచ్చిన ప్రసాదాన్ని తీసుకొని ఆ విధి విధానాలు తెలుసుకొని పురోహితుడు చెప్పిన విధానాన్ని అనుసరించి వాళ్ళు అలా చేశారండి. సంతాన భాగ్యం కలిగిందండి. ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఆ అబ్బాయికి. వారితోటి మాతోటి ఇంకొకరు కూడా వచ్చారండి. అప్పుడు ఇద్దరికీ సంతానం కలిగింది. వాళ్ళ అబ్బాయి కూడా ఐదు సంవత్సరాలు వెళ్ళి ఆరు సంవత్సరాలు నడుస్తున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహంతో సంతానం కలుగుతుందండి ఖచ్చితంగా. ఓం శ్రీమాత్రే నమః.
హ్మ్.